అహల్య కథ చాలా మెచ్చుకుంటున్నారు కొంతమంది. అహల్య కథ చెప్పాం కదా, అవి భగవాన్ మాటలు వదిలేసి అహల్య కథ ఇష్టపడుతున్నారు. అసలు నాలుగు కంటే కొండ నాలుగు కంటే ఇష్టపడుతున్నారు. అహల్య కథ కొంచెం ముగించుకొని ఆఫ్ చేసి కొంత చెప్పాను. ఆడు ఒళ్ళోకి లాక్కుంటున్నాడు ఎవడో గౌతముడు. అది అహల్య శరీరం మీద చెయ్యేస్తున్నాడు వీడు, తాటిపట్టి మీద చెయ్యేసినట్టుంది. ఎవరికి? గౌతముడికి. గౌతముడు చూస్తే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే అహల్య శరీరం గౌతముడి భార్య, కానీ లోపల అహల్య లేదు. లోపల ఈ దేహము నేనని తలంపున్న అహల్య లేదు. అక్కడ ఉన్నది ఈశ్వరుడు, అక్కడ ఉన్నది బ్రహ్మము. కానీ అహల్య శరీరం దేవాలయం అయిపోయిందని దీనికి తెలియక ముట్టుకుంటున్నాడు. అహల్య శరీరం ఎక్కడైతే ఈశ్వర సాక్షాత్కారం అయిందో, ఎక్కడైతే ఈశ్వర దర్శనం అయిందో, అసలు యోగం అంటే ఏంటంటే జీవాత్మ పరమాత్మలో ఐక్యం అవ్వటం యోగం అని చెప్తారు. అది ఒక పద్ధతి. అది యోగం ఏంటంటే, యోగం అంటే ఒక వస్తువుని కానీ ఒక మనిషిని కానీ ఉన్నది ఉన్నట్టుగా చూడగలగటం యోగం. That is science. That is science. అంటే ఒక వస్తువుని చూస్తున్నాం అనుకోండి, అది ఉన్నది ఉన్నట్టుగా చూడగలగాలి. ఏది యోగం అంటే సైన్సే. తర్వాత మిమ్మల్ని చూస్తున్నాం అనుకోండి, అలా రాజగోపాలాచార్య గారు చూపు ఉంది, మిమ్మల్ని చూస్తున్నాడు అనుకోండి, మీరు పైకి తెల్లగా ఉండొచ్చు, లోపల నల్లగా ఉండొచ్చు. మీరు అందరూ పైకి ఎర్రగా ఉండొచ్చు, తెల్లగా ఉండొచ్చు, కానీ లోపల నల్లగా ఉండొచ్చు. చెప్పండి, రాజగోపాలాచార్య అయితే మీ శరీరంలో తెలుపు, మీ లోపల నలుపు కూడా చూసేస్తున్నాడు. వాడు నక్క, వాడు నక్క వాడు ఒక వస్తువుని కానీ ఒక పదార్థాన్ని కానీ ఒక మనిషిని కానీ అసలు ఉన్న వస్తువు ఉన్నట్టుగా చూడటమే. జ్ఞాని ఈ సృష్టిని కూడా ఉన్నది ఉన్నట్టే చూస్తాడు. వాడికి ఇది కల్పితం అని తెలుస్తూ ఉంటుంది. కానీ వాడి కల్పితం ఇది కల్పితమే, దీనికి ఆధారంగా ఒక అధిష్టానం వస్తువు ఉంది. ఇక్కడ కూడా అధిష్టాన వస్తువునే చూస్తూ ఉంటాడు. కల్పితంలో కూడా జ్ఞాని అధిష్టాన వస్తువునే చూస్తూ ఉంటాడు. అది జ్ఞాని అంటే ఎవరో కల్పితంలో కూడా ఆ కల్పితానికి ఆధారంగా ఉన్న అధిష్టాన వస్తువునే చూస్తూ ఉంటాడు. ఇది ఆ దేవాలయ దేహం దేవాలయం అయిపోయింది. ఏది? అహల్య దేహం. అక్కడ శరీరం ఇది భార్యే, కానీ లోపల అహల్య లేదు. లోపల అహల్య లేదు అంటే దేహం ఉండగా చచ్చిపోయి మళ్ళా దేహంలో ఎవరైతే పుడతారో వాడి జ్ఞాని. దేహం ఉండగా చనిపోవాలి, మరి అదే దేహంలో మళ్ళీ తిరిగి పుట్టాలి, వాడికి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అప్పుడు వీడు అస్తమానం ముట్టుకుంటున్నాడు. వీడు ఎవడో గౌతముడు. అప్పుడు ఏం చేసిందంటే అహల్య ఏం చేసిందంటే, అహల్య ఎలా చూస్తాం, ఈ ముట్టుకునడం కూడా ఇలా చూసింది.
ముట్టుకున్నాడు ఎవడో? గౌతముడు ముట్టుకుంటున్నాడు. ఆ గౌతముడు ముట్టుకున్నాడు ఇలా చూసింది. వాడు చూశాడు. ఎవడు చూశాడు? ఎవడు చూశాడు? ఆ గౌతముడు కూడా అహల్యంక చూస్తాడు, చూస్తున్నాడు. అహల్య కూడా గౌతముడు అంత చూస్తాడు. కదలలేదు ఆవిడకి. ఇంకా ముఖం పక్కకి తిప్పింది. ఇంకా ముఖం పక్క తిప్పిన వాడికి ఎవడు కనిపిస్తున్నాడు? గౌతముడు కనిపిస్తున్నాడు. కానీ గౌతముని గౌతముడిగా చూడటం లేదు, బ్రహ్మముగా చూస్తాం. అప్పుడు గౌతముడిని గౌతముడిగా చూడటం లేదు. అహల్య బ్రహ్మము తెలుసుకున్నవాడు బ్రహ్మమవుతాడు, బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమవుతాడు. బ్రాహ్మీ స్థితిలో పొందినవాడు లోకాన్ని లోకాంగా చూడ్డు, బ్రహ్మంగానే చూస్తాడు. బాహ్యంగా చూస్తే వాడు భర్తే, బాహ్యంగా చూస్తే వీడు నా భర్త అనుకున్నవాడు చచ్చిపోయాడు. అక్కడ ఎక్కడ ఆ రాముడు పాదస్పర్శ జరిగినప్పటికీ ఆ భర్తని వాడు చచ్చిపోయాడు. ఇప్పుడు ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇలా చూసింది ఎవరంక చూసింది? మీరు బాగా వినండి. కొంతసేపు అది సరదా పడుతున్నారు ఆ కథ, అది మళ్ళీ చెంది మర్చిపోయాను నేను ఆ కథ. కానీ ఆ కథ ఏంటంటే రమణ మహర్షిని వదిలేసి అహల్యని పట్టుకున్నారు భక్తులు. అప్పుడు అహల్య ఏం చేసిందంటే వీడంతా చూసింది, అది బ్రహ్మం అయిపోయింది, అప్పటికే బ్రహ్మం అయిపోయింది రాముడి పాదస్పర్శ వల్ల. ఈ ఎవడన్నా చూస్తుంది? అప్పుడు రాముడు కూడా ఎవడు అహల్యంకి ఈడు కూడా చూస్తున్నాడు. ఎవడు చూస్తున్నాడు? ముట్టుకోవడం మానేశాడు. ఇంకా గౌతముడు ఎవరంక చూస్తున్నాడు? అహల్యంక చూస్తున్నాడు. ఏంటి అహల్యలో కామం? ఈ అహల్య యొక్క కళ్ళల్లో కామం కనపడటం ఏంటి? జ్ఞానం కనిపిస్తుంది. సర్వసాధారణంగా భార్య భర్తల దగ్గర కామంతో చూసుకుంటారు కదా వాళ్ళు. వీడు ఎవడో అహల్య గౌతముడు గ్రహించేశాడు. ఆడు పెద్దవాడే కదా, ఏదో కంగారు పడి శపించాడు కదా, ఆడు తక్కువవాడు కదా, వాడు ఋషుల్లో ఒకడు కదా. వాడు ఇలా చూస్తాడు ఎవరి కళ్ళల్లోకి? నిర్మలంగా ఉన్నాయి, నిశ్చలంగా ఉన్నాయి. ఇక్కడ గౌతముడి మీద కోపం లేదు, ద్వేషం లేదు, కక్ష లేదు. ఆ లోపలున్న బ్రహ్మముని పట్టి ఇస్తున్నాయి కళ్ళు. కొంతమందికి ఆ కళ్ళే, జ్ఞానికి కళ్ళే ఆనందం. ఆ కళ్ళు అంత చూస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు మనకు. మీరు పెద్ద సాధన చేయక్కర్లేదు. మీరు ఎప్పుడైనా ప్రశాంతంగా కూర్చున్నప్పుడు భగవాన్ కళ్ళలో 10 నిమిషాలు చూసుకొని మీ పని పూర్తి అయిపోతుంది. మీరు రోడ్డు మీద పడి దొరలక్కర్లేదు. మీరు ఎప్పుడైనా ఇంటికాడ ఉన్నప్పుడు ప్రశాంతంగా భగవాన్ పెద్ద పుస్తకాలు చదవక్కర్లేదు. ఆ భగవాన్ పటం మీకు బాగా కనిపించేలా పెట్టుకుని ఒక అరగంట అలా మీకు ఎంతసేపు టెన్షన్ వద్దు, ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూడండి, అది చూస్తే సరిపోతుంది. పెద్ద సాధన, అది పెద్ద సాధన. వీడు అహల్యంక చూస్తాడు. ఎవడో? గౌతముడు. ఏమిటి అక్కడ భేదభావన కనపడటం లేదు, గౌతముడు వేరు నేను వేరనే భేద బుద్ధి అహల్యలో కనపడటం లేదు. పైగా కళల్లో కామం లేదు, జ్ఞానం ఉంది, శాంతి ఉంది. అహల్యలో అశాంతి కనపడటం లేదు. నేను వీడిని శపించానని నా మీద కోపం కనపడటం లేదు. అలా కళల్లో శాంతి ఉంది, జ్ఞానం ఉట్టిపడుతుంది, జ్ఞానం ఉట్టిపడుతుంది అని ఒక విషయం. ఆడు పెద్దవాడే, ఏదో కంగారు పడ్డాడు కదా, కాలు జారినట్టు కంగారు పడతా ఉంటాడు ఆడు. అప్పుడు అంటాడు గౌతముడు, ఇక్కడ గ్రహిస్తాడు సబ్జెక్ట్, కొన్ని లేట్ అయింది వాడు గ్రహించడానికి. గౌతముడు అహల్యను తీసుకుంటాడు, అది బ్రహ్మం. ఎవరు బ్రహ్మం? అది బ్రహ్మం కాబట్టి నన్ను కూడా బ్రహ్మముగానే చూస్తాను. Wonderful teacher. ఆ జ్ఞాని నేత్రాలకి బ్రహ్మం తప్పించి ద్వితీయం గోచరించదు. అది ద్వితీయం లేదు కదా. అహంకారానికి ద్వితీయం ఉంది, అసత్యానికి ద్వితీయం ఉంది, బ్రహ్మంకి ద్వితీయం లేదు, సత్యానికి ద్వితీయం లేదు. అంతా తానే, అంతా తానే. అంటే అప్పుడు అహల్య చూస్తుంటే గౌతముడు కూడా గట్టివాడే, ఆడి పెద్దవాడు, ఇప్పుడు కాలు జారాడు కానీ అసలు పెద్దవాడే. అప్పుడు గౌతముడు అంటాడు, ఏంటి అది బ్రహ్మమే, ఏది నన్ను కూడా బ్రహ్మముగా చూస్తానంటే, అంటే బ్రహ్మస్థితి పొందిన వాడికి బ్రహ్మము కంటే రెండోది ఏది కనపడదు. ఇక్కడ సూత్రం ఆ కళ్ళు నిండా బ్రహ్మము, ఆ కళ్ళు నిండా శాంతి, ఆ కళ్ళు నిండా కాంతి, ఆ కళ్ళు నిండా ఆనందం. ఆనందం తొడికిసలాడుతుంది. అది లౌకికమైనది కాదు, అలౌకికమైనది, భౌతికమైనది కాదు, అభౌతికమైనది. ఒక్కసారి ఆ కళ్ళల్లోకి చూస్తుంటే మనం కూడా జ్ఞానం బ్రాహ్మీ స్థితి పొందాలనేటువంటి తపన వస్తుంది. ఆ కళ్ళలో నిర్మలత్వం చూస్తుంటే అహల్య ఏ స్థితి పొందాలని మనం కూడా ఆ స్థితిని పొందుదామనిపిస్తుంది. ఆ కళ్ళు నిండా జ్ఞానం, రెండు కళ్ళు నిండా జ్ఞానమే, రెండు కళ్ళు నిండా శాంతి. కళ్ళు మూసుకుంటే శాంతి, కళ్ళు తెరిస్తే శాంతి. ఇప్పుడు అహల్య ఎలా చూస్తామండి? ఎవరంక చూస్తుంది? గౌతముడంక చూస్తుంది. అదేంటి అది బ్రహ్మమే, ఏది అదే బ్రహ్మమే, నన్ను కూడా బ్రహ్మముగా చూస్తామండి. బ్రహ్మమైన వాడు బ్రహ్మము కంటే భిన్నంగా చూడని వేదంలో చెప్పింది అదే కావుని అహల్య. అప్పుడు వాడు చదువుకునే వేదం గుర్తుకొస్తాడు ఎవరికి? గౌతముడు. వాడు పండితుడే, వాడు మహర్షి. అప్పుడు వాడు చదువుకున్న వేదవాక్యాలు గుర్తుకొస్తున్నాయి, ఆ మంత్రాలు గుర్తుకొస్తున్నాయి. మీరు ఇష్టపడుతున్నారని కొద్ది అహల్య చెప్పాను. మీకు అసలు నాలుకంటే కొండ నాలుక ఇష్టంగా ఉంది.